హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board 2024. First time మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక చిన్న వీడియో, 5 మినిట్సే ఉంటుంది. ఈరోజు ఈనాడు పేపర్లో అయితే మనకు ఈ పేపర్ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. ఈఎస్ఐ ఆసుపత్రుల్లో 600 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతని. ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ డైరెక్టర్, పరిపాలనా డైరెక్టర్ పరిధిలోని ఖాళీల భర్తీకి అయితే అనుమతిస్తూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ పోస్టులకి జీవో కూడా రావడం జరిగింది. సెప్టెంబర్ 25వ తారీఖు అయితే మనకు జీవో రావడం జరిగింది. మనకి ఇంకా అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ అయితే రాలేదు. ఇది అతి త్వరలో అయితే మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ 600 పోస్టులు అన్నీ కూడా మనకి Medical and Health Services Recruitment Board నుండి భర్తీ చేస్తారు. ఇప్పుడు ఒకసారి జీవో అయితే మనం చూద్దాము. జీవో MS number 107. ఇక్కడ డేట్ వచ్చేసి మీరు చూస్తున్నారు ఇక్కడ సెప్టెంబర్ 25th 2024 రోజు అయితే మనకి జీవో రావడం జరిగింది. టోటల్ ఇక్కడ 600 పోస్టులకైతే మనకి అఫీషియల్గా అయితే మనకు జీవో రావడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించినటువంటి local cadre wise vacancy position, అలాగే రోస్టర్ పాయింట్స్, అలాగే క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా మనకి Medical and Health Services Recruitment Board నుండి మనకి నోటిఫికేషన్ అయితే మనకు వస్తుంది. ఈ నోటిఫికేషన్ రాగానే నేను మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఏ ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయని ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ సీరియల్ నెంబర్ 1 చూసుకుంటే సివిల్ అసిస్టెంట్ సర్జన్, ఇక్కడ 124 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే సీరియల్ నెంబర్ 2 డెంటల్ అసిస్టెంట్ సర్జన్కి 7 పోస్టులు ఉన్నాయి. అలాగే సీరియల్ నెంబర్ 3 స్టాఫ్ నర్స్కి వచ్చేసి ఇక్కడ 272 అయితే ఉన్నాయి. ఆల్రెడీ లాస్ట్ వీకే స్టాఫ్ నర్స్ రెగ్యులర్ నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం మీరు అక్కడ చూడండి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 4 చూసుకుంటే ఫార్మసిస్ట్ గ్రేడ్ 2, ఇవి 99 అయితే ఉన్నాయి. ఫార్మసిస్ట్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది. అలాగే నెక్స్ట్ సీరియల్ నెంబర్ 5 చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 34 పోస్టులు ఉన్నాయి. ఇది కూడా మన ఛానల్లో అయితే నేను వీడియో చేశాను సపరేట్గా, ఒకసారి అయితే చూడండి. అలాగే నెక్స్ట్ సీరియల్ నెంబర్ 6 చూసుకుంటే ఇక్కడ auxiliary nurse mid wife ANM పోస్టులు ఇక్కడ 54 అయితే ఉన్నాయి. అలాగే సీరియల్ నెంబర్ 7 రేడియోగ్రాఫర్కి అయితే 5 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ 8 చూసుకుంటే డెంటల్ హైజనిస్ట్, ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అలాగే ఇక్కడ సీరియల్ నెంబర్ 9 చూసుకుంటే ఆడియోమెట్రిక్ టెక్నీషియన్, ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. అలాగే సీరియల్ నెంబర్ 10 చూసుకుంటే ఇక్కడ డెంటల్ టెక్నీషియన్, డెంటల్ టెక్నీషియన్కి 3 పోస్టులు ఉన్నాయి. మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ 1 నుంచి 10 వరకు టోటల్ 600 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 600 పోస్టులకైతే మనకు నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతోంది. ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఎందుకంటే మీకు మన ఛానల్ నుంచి అప్డేట్ చేసినటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. Thank you for watching.